రోజు నిన్న నుంచి చాలా దళిత సంఘాలు కానీ అందరూ ఆలోచన చెందాల్సిన విషయం ఏంటంటే, నాలుగు వందలు దాదాపు ఐదు వందల కోట్లతో విజయవాడ నడిఒడ్డులో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని నిర్మించిన జగన్మోహన్ రెడ్డి గారు మీడియాలో ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందన్న విధంగా సంఘాలన్నీ ఎస్సీ వాళ్ళందరూ బాధపడే విధంగా న్యూస్ వస్తుంటే ఏమో అని చూడడానికి ఈరోజు Samata Sainik Dal ఇక్కడికి వచ్చింది. ఇక్కడ చూస్తే కేవలం అర్థమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే పేరును మాత్రమే తీసేశారు కానీ దానికి సంబంధించింది ఏది డ్యామేజ్ జరగలేదని ఇక్కడ తెలిసిపోతుంది. దానికి మేము అనుకునేది ఏంటంటే, ఎవరైతే ఇరవై ఆరు పథకాలు నాశనం చేశారో, ఎవరైతే దళితుల యొక్క పొట్టకూటి కోసం చిన్న చిన్న ఆస్తులు కానీ ఏదన్నా కానీ సంపాదించుకున్న గవర్నమెంట్ పరం మీద వచ్చే పథకాలన్నీ తీసేసి ఉన్న వాళ్ళు ఫ్రస్ట్రేషన్తో ఈ పని చేశారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఇరవై ఆరు మంది కాదు, దాదాపు ముప్పై రెండు మందిని చంపిన లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో వాటికి కనీసం ఇంతవరకు డబ్బులు చెల్లించలేని పరిస్థితిలో లాస్ట్ గవర్నమెంట్ ఉంది. అలాగే మంత్రులు వంద కోట్లు, రెండు వందలు, మూడు వందల కోట్లు సంపాదించాలని డబ్బులు ఉంది కానీ ఒక ఒక లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు లోన్లు వచ్చే పథకాలను కేవలం నిర్మూలించడం అనేది ఒక జాతి సంబంధించిన విషయము. ఈ జాతిని ఖచ్చితంగా పైకి రాకూడదు అనే ఒక కపట ప్రేమతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే పేరును మాత్రమే తీసేశారు కానీ అంబేద్కర్ గారికి సంబంధించిన ఏదే కానీ ఆయన ఆయన దగ్గరికి కానీ లేదంటే ఆయనకు సంబంధించిన ఏవైతే చరిత్ర పూర్వకంగా ఇక్కడ ఉన్నాయో వాటిని ఏమీ కానీ విధ్వంసపూర్వకంగా చేయలేదని మేము చూడటం జరిగింది. కాబట్టి దయచేసి ఒకసారి ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహానికి ఏం జరగలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి అనే పేరును మాత్రమే తీసేయడం జరిగింది అని మరొకసారి Samata Sainik తరఫున మేము ఆంధ్రప్రదేశ్ దళిత యువతకి విజ్ఞప్తి చేస్తున్నాం.